Welcome to Mega9TV. నేను దేవా. ఈ ఫార్ములా కార్ రేస్కు సంబంధించి BRS party working president KTR ACB విచారణ అయితే కొంతసేపటి క్రితమే ముగిసింది. అనంతరం ktr అయితే పలు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఏసీబీ వాళ్ళు కొత్తదేమీ అడగలేదని, రేవంత్ రెడ్డి రాసిచ్చిన 4-5 ప్రశ్నలనే వాళ్ళు తిప్పి తిప్పి 40 ప్రశ్నలుగా అడిగారని కూడా ktr అయితే ఆరోపణలు చేశారు. అదేవిధంగా అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ktr విచారణ ముగిసిన అనంతరం వాళ్ళు అడిగిన అన్ని ప్రశ్నలకు అవగాహన మేరకు తెలిసిన మేరకు సమాధానం ఇచ్చానని కూడా ktr అయితే స్పష్టం చేశారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో విచారణకు తాను సహకరించినట్టు కూడా చెప్పారు. ఎన్నిసార్లు ఎప్పుడు పిలిచినా కూడా తిరిగి విచారణకు వస్తానని కూడా ఏసీబీ అధికారులతో ktr అయితే వ్యాఖ్యానించినట్లు సమాచారం. అదేవిధంగా అంటే ktr ఏసీబీ విచారణ అనంతరం కూడా ఈ వ్యాఖ్యలన్నింటినీ చేశారు. ఇది చెత్త కేసు, విషయమేమీ లేదని విచారణ అధికారులకు తాను చెప్పినట్లు కూడా మరోసారి స్పష్టం చేశారు. ఇక ఈ ప్రభుత్వం ఒత్తిడిలో మీరేం చేస్తున్నారో మీకే తెలియట్లేదని కూడా ఏసీబీ అధికారులతో ktr అన్నట్లు కూడా మనకి అందుతున్న సమాచారం. అదేవిధంగా అంటే అసంబద్ధమైన కేసులో ఎందుకు విచారిస్తున్నారని కూడా ktr అయితే ఏసీబీ అధికారులను అయితే అడిగారు. అలాగే పొలిటికల్ ప్రెజర్లో ఏదో సాధిస్తారనుకుంటే పొరపాటు అని కూడా తాను చెప్పినట్లు ఏసీబీ అధికారికి అయితే తాను చెప్పినట్లు అయితే చెప్పారు. అదేవిధంగా మళ్ళీ విచారణకు ఎప్పుడు పిలిచినా పూర్తి స్థాయిలో తానైతే సహకరిస్తానని కూడా ktr అయితే స్పష్టం చేశారు. ఇక సీఎం రాసిచ్చిన 4-5 ప్రశ్నలనే తాను ఏసీబీ అధికారులు అయితే 40 ప్రశ్నలుగా తిప్పి తిప్పి ఉదయం నుంచి దాదాపు 6 గంటల పాటు తనను విచారించారని కూడా ktr అయితే స్పష్టం చేశారు. కానీ అంటే ఈ విషయం అందరినీ కనుక మనం గమనించినట్లయితే డబ్బు పంపిన మాట వాస్తవమే, కానీ కరప్షన్ ఎక్కడ జరిగింది అని తానే తిరిగి ఏసీబీ అధికారులను అయితే అడిగానని కూడా ktr అయితే పార్టీ శ్రేణులకు చెప్పారు. ఇక ఏసీబీ అధికారుల నుంచి సమాధానం ఏమీ రాలేదని ktr అయితే మనకి స్పష్టం చేశారు. అదేవిధంగా మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఫార్ములా కార్ రేస్కు సంబంధించి 55 కోట్ల నిధులు అంటే గతంలో brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ నుంచి ఈ ఫార్ములా కార్ రేస్కు సంబంధించి అటువైపు మంత్రిమండలి ఆమోదం లేకుండా, మరోవైపు అసెంబ్లీ ఆమోదం లేకుండా, మంత్రిమండలి ఆమోదం లేకుండా, అలాగే ఆర్బీఐ అనుమతి తీసుకోకుండా 55 కోట్ల నిధులైతే విదేశీ సంస్థలకు బదిలీ చేసిన విషయంలో A1గా కేటీఆర్ని, A2గా మాజీ ఐఏఎస్ అరవింద్ కుమార్, A3గా బిఎల్ఎన్ రెడ్డిని అయితే ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. ఈ ఈ ఈ ఈ విషయానికి సంబంధించి అయితే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే మధ్యంతర అంటే ఆ ఏసీబీ ఫిర్యాదు చేసిన కేసును అయితే కొట్టివేయాలని కూడా గతంలో ktr అయితే హైకోర్టులో ఫిర్యాదు క్వాష్ పిటిషన్ అయితే వేశారు. దీన్ని కూడా హైకోర్టు క్యాన్సిల్ చేసింది. అదేవిధంగా మధ్యంతర ఉత్తర్వులు కూడా ఎత్తివేయడంతో నేడు ఏసీబీ అధికారులు ఎదుటైతే ktr తన లాయర్ కె రామచంద్రరావు వెంట అయితే ఉదయం దాదాపు 10 గంటల సమయంలో ఏసీబీ ముందు హాజరయ్యారు. అదేవిధంగా దాదాపు 6 గంటల పాటు ఈ సుదీర్ఘ విచారణ అయితే జరిగింది. అనంతరం ktr బయటకు వచ్చి పలు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు.
కొత్తదేమీ అడగలేదని, ఏసీబీ వాళ్ళు కొత్త విషయాలు ఏమీ అడగలేదని, తాను కరప్షన్ ఎక్కడా చేయలేదని కూడా స్పష్టం చేసినట్లు కూడా మరోసారి వ్యాఖ్యానించారు. అదేవిధంగా అంటే విచారణకు వెళ్ళబోయే ముందు కూడా ktr పలు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. తాను నికార్సైన తెలంగాణ బిడ్డనని, కేసీఆర్ సైనికుడినని, ఎక్కడా కరప్షన్ చేయలేదని, కాంగ్రెస్ కబంధ హస్తాల నుంచి తెలంగాణ బయట పడే వరకు కూడా తాను న్యాయబద్ధంగా పోరాడతానని కూడా ktr అయితే పార్టీ శ్రేణులకు చెప్పారు. అదేవిధంగా పార్టీ క్యాడర్కి అయితేనేమి, మాజీ మంత్రులకైతేనేమి, ప్రస్తుత ఎమ్మెల్యేలకైతేనేమి, brs పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా ఉండాలని, ఎవరు అధైర్యపడొద్దని, తాను ఏ తప్పు చేయలేదని, తను తెలంగాణ అభివృద్ధికి తాను అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ అభివృద్ధికి పాటుపడాలనే సంకల్పంతోనే తాను ఈ ఫార్ములా కార్ రేస్కు ఇలా జరిగిందని కూడా ktr అయితే వ్యాఖ్యానించారు. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఏసీబీ ఎదుట ktr తన లాయర్తో పాటు హాజరై దాదాపు 6 గంటల విచారణ అయితే జరిగింది. మరి ఈ విచారణలో ktr ఇచ్చిన వ్యాఖ్యలను, అలాగే ktr చెప్పిన సమాధానాలను కూడా స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేశారు. అదేవిధంగా తదుపరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోనున్నాయో, అలాగే కేటీఆర్ని అరెస్ట్ చేస్తారని కొన్ని ఊహాగానాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో మా ఎలాంటి కీలక పరిణామాలు చోటు చేసుకోవాలనుకుంటున్నాయో తెలుసుకోవాలంటే మరికొంత సమయం వేచి చూడాల్సిందే. కెమెరామెన్ రానాతో దేవా, Mega9TV, Hyderabad.
గత 10 సంవత్సరాల్లో పెద్దలు, మన పార్టీ అధ్యక్షులు, మనందరి ఆరాధ్య దైవం, తెలంగాణ సాధించిన మన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో నిబద్ధతతోని పద్ధతిగా ఎక్కడ కూడా ఒక్క పైసా అవినీతికి తావు లేకుండా పనిచేసిన అని చెప్పి ఇప్పుడు వాళ్ళకి చెప్పిన. ఏసీబీ వాళ్ళు అడిగితే 82 ప్రశ్నలు అడిగిండ్రు. కాకపోతే పాడిందే పాటరా అన్నట్టు అడిగిందే మళ్ళీ అడుగుడు తప్ప కొత్త విషయం ఏం లేదు. వాళ్ళకి ఏంటంటే పాపం రేవంత్ రెడ్డి బల్మీటికి ఒక కేసు పెట్టించిండని వాళ్ళకు కూడా అర్థమైంది. వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే కేసుల విషయం లేదు. వీడికెళ్ళి ఫార్ములా ఈ రేస్ అనే ఒక ఈవెంట్ని హైదరాబాద్నే ఉంచాలి, కష్టపడి తెచ్చినాం ఇండియాకు మొదటిసారి భారతదేశానికి, ఇక్కడనే ఉండాలి, ఇక్కడ ఉంటేనే మన రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చుట్ల కానీ భవిష్యత్తులో ఎలక్ట్రిక్ వాహనాలకు హైదరాబాద్ను తెలంగాణను ఒక ప్రధానమైన స్థావరంగా ప్రపంచంలో తయారు చేయాలనే ఒక విజన్తో చేసిన పని తప్ప ఇలా పైసలు అవినీతి అలాంటి గలీజు పనులు రేవంత్ రెడ్డి చేస్తాడు తప్ప మేము చెయ్యము, మాకు ఆ కర్మ పట్టలేదు అనే మాట కుండబద్దలు కొట్టినట్టు వాళ్ళకి చెప్పిన. మీరు ఎన్నిసార్లు పిలిచినా ఎన్నిసార్లు రమ్మన్నా వస్తా, నాకేం ఇబ్బంది లేదు, తప్పకుండా వస్తా, మీకు విచారణకు పూర్తిగా సహకరిస్తా అని కూడా చెప్పిన. దాంతోపాటు వారికి ఇంకొక విజ్ఞప్తి కూడా చేసిన. సరే కేసు పెట్టినరు, విచారణ చేస్తున్నారు, పర్వాలేదు, ఇట్లాంటి కేసులు ఇంకొక 100 పెట్టినా ఎదుర్కొంటాం. కానీ వాళ్ళకు ఇంకొకటి కూడా నేను చెప్పిన, మీరు మీ ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కేసీఆర్ గారి సైనికులుగా మేము మాత్రం ఖచ్చితంగా ఈ సంవత్సరం మొత్తం ప్రజా సమస్యల గురించే మాట్లాడతాం, ప్రజల గురించే మాట్లాడతాం.
మీరు ఎత్తగొట్టిన రైతు భరోసా గురించి మాట్లాడతాం, మీరు ఇయ్యని 4000 పెన్షన్ గురించి మాట్లాడతాం, మీరు ఇస్తానని చెప్పి మోసం చేసిన మహాలక్ష్మి 2500 రూపాయల గురించి మాట్లాడతాం, మీరు ఇస్తానని మోసం చేసిన 2 లక్షల ఉద్యోగాలు మా పిల్లల గురించి మాట్లాడతాం. ఖచ్చితంగా ప్రతి సమస్యను 6 గ్యారంటీలు, 420 హామీలు ఏ ఒక్కటి ఇడిచిపెట్టకుండా మాట్లాడతాం. నువ్వు ఇటువంటి కేసులు 100 పెట్టుకో, వదిలిపెట్టమని చెప్పిన. సరే, కేసు లేదు పీసు లేదు. నిజంగా చెప్పాలంటే మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఇది ఒక లొట్ట పీసు కేసు మాత్రమే, ఇందులో ఏమీ లేదు. ఈడికెళ్ళి పైసా పోయింది, ఆడ పైసా ఉన్నది. ఇక అవినీతి ఎక్కడ జరిగిందిరా అంటే వాళ్ళు ఒక్కొక్కరు నీళ్ళు మింగుతున్నారు. అందుకే అడుగుతున్నా నేను రేవంత్ రెడ్డి గారిని, నీకు పైశాచికానందం ఉంది, అర్జెంటుగా నేను జైలుకు పోయినా కాబట్టి అందరినీ జైలుకు పంపాలి అని నీకు ఆనందం. నేనేమో విదేశాలు తిరిగి పెట్టుబడులు తెచ్చినా కాబట్టి నాకేమో విదేశాల స్థాయిలో మన రాష్ట్రం మన దేశం డెవలప్ కావాలని నాకుంది. నీకు మాకు తేడా అది. ప్రపంచ పటంలో హైదరాబాద్ని పెట్టాలి, తెలంగాణను పెట్టాలన్నది మా నాయకుడు కేసీఆర్ కమిట్మెంటు, మా కమిట్మెంటు. మేము నీలాగా 50 లక్షల రూపాయలతో దొరికిన దొంగలం కాదు, నీలాగా లుచ్చా పనులు చేసిన వాళ్ళం కాదు. నీకు భయపడేటోడు ఎవడు brs పార్టీలో తెలంగాణలో లేడు. మీరు చూస్తుండ్రు, నేను చెప్పుడు కాదు, మీరు చూస్తుండ్రు. రాష్ట్రంలో ఎవడు కూడా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి కిందనే చూస్తలేడు. మీరు ఇక అంటే మళ్ళీ ఇంకోని కేసు పెడతాడు, వాని లోపలెత్తాడు. నేను అనా ఆయన ఎవరో మర్చిపోయిండు పేరు అని నేను అనా. ఎందుకనా అంటే నిన్ను ఎవడు గుర్తే, నేను ఏమంటున్నా అంటే నిన్ను ఎవడు గుర్తే పడతలేడు, నేనేం చేస్తా దానికి? సంవత్సరం తర్వాత కూడా నేను ఎవడు దేకపోతే నేనేం చేయాలి దానికి? ఇప్పుడు పెద్దలు ఎప్పుడో చెప్పారు, అందుకే కనకపు సింహాసనంలో శునకాన్ని కూర్చోబెడితే దానికి ఆ బుద్ధి రాదు. అందుకే భయపడేది లేదు, బాధపడేది లేదు. ఎన్నిసార్లు పిలిచినా పోతా, కానీ మీరు మాత్రం దయచేసి తదేక దీక్షతోని మన నాయకుడు కేసీఆర్ గారు చెప్పినట్టుగా ఉద్యమంలో ఎంతైతే కమిట్మెంట్తో పనిచేసినావో అంతే కమిట్మెంట్తో పోదాం. వాళ్ళు ఎన్ని ప్రశ్నలు పెట్టినా, ఎన్ని సవాళ్ళు వేసినా, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా, ఎన్ని రకాల కొత్త కొత్త రకాల కేసులు పెట్టినా భయపడేది లేదు, తల వంచేది లేదు. నిజాయితీకి ధైర్యం ఎక్కువ. వాడు ఎవడు ఏమనుకున్నా సరే ఇది లొట్ట పీస్ కేసే, వీడు ఒక లొట్ట పీసు ముఖ్యమంత్రే, బరాబర్ కొట్లాడదాం, గట్టిగా ముందుకోదాం. మీ అందరి దయతో ఆశీర్వాదంతో ఇవాళ సిరిసిల్ల నుంచి కూడా మా తమ్ముళ్ళు చాలా మంది వచ్చిండ్రు, మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నేను నిజానికి ఊహించలేదు, మేము చెప్పలేదు, అయినా కూడా మీరందరూ ప్రేమతో వచ్చినందుకు మా సిరిసిల్ల అన్నదమ్ములకు కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, మళ్ళా ఈరోజు మళ్ళా ఏమైనా రమ్మనాలంటే మళ్ళీ ఏమైనా క్వశ్చన్లు ఉండాలి, వాళ్ళ దగ్గర ఏం లేవు. రేవంత్ రెడ్డి మళ్ళీ ఏమైనా క్వశ్చన్ పంపితే రమ్మంటారేమో, పోతా. రేవంత్ రెడ్డి ప్రశ్నలు పంపుతాడు, మళ్ళా పోతా, మళ్ళా చెప్తా, మళ్ళా మళ్ళా చెప్పొస్తా. రేవంత్ రెడ్డి ఒక లుచ్చగాడు, దొంగ, గాయన లెక్క మేము లుచ్చ పనులు చేయమని చెప్తా, పక్కా చెప్తా. గింతేనా? జర జర ఆగురా పోయి.
దేనికి సంబంధించా? లేని అవినీతిని పట్టుకుందామంటే ఆడికెళ్ళి దొరుకుతుంది. లేని అవినీతి గురించి లొట్టపీస్ కేసులో పాపం వెతుకుతా ఉన్నారు వాళ్ళు. నేతి బీరకాయలు ఎంత నెయ్యి ఉంటుందో ఇక మీకు తెలుసు, మైసూరు బోండాలు ఎంత మైసూరు ఉంటుందో ఇంట్లో కూడా గంతే ఉంది. అందుకే నేను చెప్పిన వాళ్ళకి, మీరు ఒక వైల్డ్ గూస్ చేజ్ అంటారు ఇంగ్లీష్లో, ఆ గన్లు ఉన్నారు మీరు, కేసు లేదు తొక్కలేదు, ఇలా ఏముందా అని చెప్పిన నేనే చెప్పిన వాళ్ళకు, ఏముంది ఏం అడుగుతారు మీరు? వాళ్ళు ఏమంటారంటే ఫైల్ ఇళ్ళకెళ్ళి అండ్లకు పోయింది నీకెరికేనా, అండ్లకెళ్ళి ఇళ్ళకి పోయింది నీకెరికేనా. నేను చెప్పిన ఒక మంత్రిగా, తెలంగాణ బాగును కోరే ఒక వ్యక్తిగా నేను నిబద్ధతగా మా రాష్ట్రం కోసం మా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచేందుకు తప్పకుండా ఈ రేస్ ఇక్కడ ఉండాలని నిర్ణయం తీసుకున్నా. ఒక్క పైసా అవినీతి కానీ ఒక చిన్న తప్పు కానీ మేము చేయలేదు. చేసినట్టు ఇప్పటివరకు మీ కేసులో మీరే రుజువు చేయలేకపోతున్నారు. ఏదో అక్రమ కేసు పెట్టి బనాయించి 4 రోజులు జైల్లో పెట్టాలని ఒక పైశాచిక శునకానందం నీకుంటే ఉండొచ్చు, కానీ దానికి భయపడేటోడెవడు లేడు. అల్టిమేట్గా న్యాయస్థానాల మీద మాకు విశ్వాసం ఉంది, న్యాయస్థానాల్లో తేల్చుకుంటామని చెప్పి వచ్చినా వాళ్ళు మళ్ళీ పిలిస్తే మళ్ళీ పోతా. మళ్ళొకసారి మీ అందరికీ కూడా చేసే విజ్ఞప్తి, దయచేసి మళ్ళీ మాట్లాడుకుందాం, ఇక చాలా రోజులు ఉంది, ఇంకా మళ్ళీ ఎప్పుడు పిలిచినా పోతా అని చెప్పినా తప్పకుండా పోతా. మీరు కూడా దయచేసి నేను కోరేది అంటే రేపటి నుంచి మళ్ళీ శరామామూలుగా యథావిధిగా మన పని మనం పోదాం. తప్పకుండా ఎక్కడో అక్కడ ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలు ప్రస్తావిస్తూ ముందుకు పోదాం. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు మళ్ళొక్కసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.